Hi viewers, welcome back to LavanyaRandoms. మనం ఇలా సీతాస్ కలెక్షన్స్లో ఉన్నాము అండ్ 999 రేంజ్ నుంచి ఫెస్టివల్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నామండి. అన్ని కూడా ట్రెండింగ్ డిజైన్సే, కాకపోతే బడ్జెట్ మాత్రం మార్కెట్లో కల్లా ఛాలెంజింగ్లో ఉంటుంది. సో వీటిలో Long frocks ఉన్నాయి, హాఫ్ సారీస్ ఉన్నాయి అండ్ కిడ్స్వి కూడా ఉన్నాయి, Mom daughter combos, ఇలా అన్ని కాన్సెప్ట్స్ అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇది షాప్ KPHB road number 5. మన వ్యూయర్స్కి రోడ్ నెంబర్ 5 అంటే మోస్ట్లీ తెలిసిపోతుంది. మలబార్ గోల్డ్ షాప్ ఉమెన్స్ వరల్డ్కి మధ్య గల్లీ అండి. కొంచెం లోపలికి రాగానే షాప్ ఉంటుంది. నేను మీకు మ్యాప్స్ పెడతాను, సో that ఈజీగా ఉంటుంది మీరు రావడానికి. ఫస్ట్ అయితే మనం 999 రేంజ్లో ఉన్నటువంటి డిజైన్స్ అన్ని కూడా చూసేద్దాము. ఇవి వచ్చేసరికి హాఫ్ సారీ సెట్స్ అండి. ఈ విధంగా కిడ్స్కి. సో కిడ్స్కి ఇవి హాఫ్ సారీ సెట్స్, పెద్దవాళ్ళకు కూడా కాదు. సో మనకి చాలా మంది పిల్లలు దొరకడం కష్టం మార్కెట్లో. ఇవైతే మాత్రం పిల్లలకి చాలా బాగున్నాయి. ఇది ఏజ్ వచ్చేసరికి ఒక 7 to 8 పిల్లలకి అయితే వచ్చేస్తుంది. క్రష్డ్ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదండి, మొత్తం డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అవి అన్నమాట. ఇది లెహెంగా అండ్ ఇది వచ్చేసరికి దుపట్టా, ఫుల్ సెట్ వస్తుంది. ఇలా దుపట్టా కూడా చూడండి చాలా గ్రాండ్గా వచ్చేస్తుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఒక నిమిషం, దీంట్లో వచ్చేసరికి బ్లౌజ్ మనకి ఇలా అన్స్టిచ్డ్ వస్తుంది. మీరు బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుందండి. మొత్తం సెట్ వచ్చేసరికి 999లో వెరీ వెరీ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్తాను. 999లో మన యొక్క బ్లౌజ్ కుట్టించుకుంటే సరిపోతుంది. అది మీరు హాఫ్ బ్లౌజ్ అయినా పిల్లలకి కుట్టించవచ్చు, లేదా ఫుల్ బ్లౌజ్ అయినా అవనివ్వండి. సో దీంట్లోనే మనకి క్యాటలాగ్ పీసెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను వన్ బై వన్. ఇది వన్ మోర్ కలర్. ఇది కాకపోతే డిజైన్ వేరు అండ్ ఏజ్ కూడాను వేరు. ఇది అరౌండ్ 4 to 5 years వాళ్ళకి వస్తుంది. అన్నిటికీ కూడా బ్లౌజ్ అయితే అన్స్టిచ్డే లోపల వచ్చేస్తుంది. నేను మీకు దుప్పట్టా అండ్ లెహెంగా చూపించేస్తున్నాను. ఇలా చాలా క్యూట్ ఉంటుంది పిల్లలకి వేస్తే. ఓన్లీ 999 ఇవి. అగైన్ ఇది వన్ మోర్ కలంకారీ. ఇది మొత్తం కూడా సీక్వెన్స్ వస్తుంది, కింద ఫీజింగ్ ఉంటుందండి ఇలా ఫ్లేర్ నుంచోడానికి, అండ్ లోపల లైనింగ్ కూడా ఉంది. దీనికి దుప్పట. ఇంకేదైనా క్లియర్ పిక్చర్స్ కావాలి అనుకున్నా కూడా వాట్సాప్లో షేర్ చేస్తారు అండ్ ఆల్సో ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది. ఇది వన్ మోర్ డిజైన్. సో దీంట్లోనే మనకి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వన్ మోర్, ఇదైతే మాత్రం చాలా బాగుంది షేడెడ్లో లెహెంగా ఇది. ఇవన్నీ కూడా 999 రేంజ్ ఏనండి. దుప్పటాస్ మాత్రం చాలా బాగా వచ్చాయి అన్నిటికీ.
ఇవి 4 to 5 age వాళ్ళకి ఫస్ట్ చూసాం కదా. అండ్ ఇది కూడాను కొంచెం నెక్స్ట్ ఏజ్ 7 to 8 years వాళ్ళకి, అండ్ అప్ టు 9 years కూడా వచ్చేస్తుంది. ఇది ఓన్లీ 999. అన్నిటికీ బ్లౌజ్ అయితే లోపల ఉంటుంది. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. వన్ మోర్, ఇది దుప్పట ఇలా ఉంటుంది. సో వీటిలో కొంచెం డౌట్ ఉంటే ఏజ్ వైజ్ మీరు ఒకసారి వాట్సాప్ చేయండి, మీకు దాన్ని బట్టి ఏజ్ ఎంత వస్తుంది. లేదంటే షాప్కి వచ్చారనుకోండి, మీ పాపను తీసుకొని తీసేసుకోవచ్చు. అండ్ పండగ దగ్గరకు వస్తుంది కాబట్టి త్వరగా షాప్ విజిట్ అయితే చేయండి అని నేను చెప్తాను. ఇవి వచ్చరికి ఇంకొన్ని డిజైన్స్ అండి. ఇవి కొంచెం పెద్దవాళ్ళకి అనమాట, పెద్దవాళ్ళకు కూడా కాదు, సేమ్ అంతే వస్తుంది. అండ్ కాకపోతే ఇది సెమీ స్టిచ్డ్ కంప్లీట్లీ. అండ్ దీనికి లోపల బ్లౌజ్ ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది ఫ్లేరీగా ఉంటుంది పిల్లలకి, అసలు ఈ ఫ్లేర్ అనేది చాలా వరకు సరిపోతుంది. దీనికి ఇది దుప్పట ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా 999 రేంజ్ ఏనండి. సో మీకు చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి తీసుకోవడానికి, ఒకటే అని కాదు. ఇవన్నీ 5 to 6, 4 to 5, కొంచెం ఏజ్ని బట్టి, లైక్ పిల్లల యొక్క పర్సనాలిటీని బట్టి 7 వాళ్ళకి కూడా వచ్చేస్తాయి. వీటన్నిటికీ బ్లౌజెస్ లోపల ఉంటాయి. మీరు తీసుకున్న తర్వాత అయితే స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. లేదా మనకి ఇక్కడ అడిగినా కూడాను టైలర్స్ అవైలబిలిటీ ఉంటే వీళ్ళే చేసిస్తారు. దాంట్లోనే one more colour. Shipping extra ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ చేస్తారు. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకి దొరుకుతున్నాయి ఈ డిజైన్స్ అన్ని. సో చూడండి, మంచి రామా గ్రీన్కి onion pink colour. And one more complete క్రష్లో వస్తుంది, యానిమల్ ప్రింట్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా దీనికి ఇది దుప్పట. స్క్రీన్ షాట్ తీసుకోండి క్లియర్గా. నేను ఇట్లా ఓపెన్ చేసి మరీ చూపించడానికి కూడా కారణం ఏంటంటే దుప్పటా మీకు తెలియాలి అనేసి, లేదా ఊరికలా పెట్టేయచ్చు. కానీ ఇది blouse piece. And one more colour, మంచి రెడ్కి రాయల్ బ్లూ ఇలా ఉంటుంది. చాలా బాగుంది కలర్. దీనికి ఏంటంటే బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ చేసేసి పెట్టేశారు. ఇంత క్యూట్గా ఉంటుంది పిల్లలకి వేస్తే. సో మీరు ఇలా వేసేసుకోవచ్చు పిల్లలకి తీసేసుకొని.
ఇది కూడా 999, 1200 రూపీస్. ఇది because stitch blouse మనకి స్టిచ్చింగ్ అయింది కాబట్టి 1200లో వచ్చేస్తుంది. ఇదండి, చాలా క్యూట్ ఉంది అసలు, వేస్తే మాత్రం క్యూట్ అనిపిస్తుంది పిల్లలకి. ఇలా ఇది వచ్చరికి 1200, మిగిలినవన్నీ కూడా 999. ఇవి మనకి ఇంకా పెద్దవాళ్ళకండి, ఫ్రీ సైజ్లో ఉంటాయి Long frocks. మనం లాస్ట్ వీడియోలో కూడా కవర్ చేసాం 999 రేంజ్ నుంచి. ఇప్పుడు వీడియోలో చూసేవన్నీ కూడా కొత్త ప్యాటర్న్స్ వచ్చాయి. ఇవి స్టార్టింగ్ ఇవాళ మనం వచ్చేసరికి 1499 రేంజ్ నుంచి చూస్తున్నాము. ఇది హెవీ ఆర్గాన్జాలో వచ్చింది విత్ సీక్వెన్స్ వర్క్, మంచి grey and blue colour combination తో వచ్చేస్తుంది. ఇది ఓన్లీ 1499 రూపీస్, ఫ్రీ సైజ్ లో ఉంటుంది, full length long frock. And ఇవి వచ్చేసరికి వన్ మోర్ డిజైన్స్ అండి. ఇవి ఏంటంటే వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. మనకి మోడల్స్ అన్ని కవర్ చేయాలి కాబట్టి మోడల్కి ఒకటి చూపిస్తున్నాము. మీకు ఇన్ కేస్ కలర్స్ ఏమైనా కావాలి అంటే మాత్రం దాంట్లో మెసేజ్ చేసినట్లయితే, లేదంటే షాప్కి వచ్చినా కూడా అన్ని చూసుకోవచ్చు మీరు. ఇది 1399 రూపీస్, ఆల్ ఓవర్ జరీతో వస్తుంది, ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది ఇలాగా. అండ్ ఇది కూడాను 1399 రేంజ్ ఏనండి, ఆర్గాన్జా అండ్ దాని మీద మళ్ళీ బుటీస్ వచ్చాయి ఈ విధంగా. చాలా కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 1399, ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది. ఇవన్నీ బొటిక్లో స్టిచ్ చేసిన పీసెసే కాబట్టి మీకు సైజ్ ఆల్టరేషన్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇది వన్ మోర్ 1399 రేంజ్లో. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, అది మీకు అర్థమవుతూ ఉంటుంది. సో రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి త్వరగా తీసుకోండి. ఇది కొంచెం పట్టు ఫీల్లో ఉంటుంది. అండ్ వన్ మోర్ సీక్వెన్స్లో 1399 రేంజ్, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, అన్ని ఫ్రీ సైజ్ ఇవి. ఓన్లీ 1399 అండి. సో ఇవే కాకుండా ఇంకొన్ని ఫ్రాక్స్ ఉన్నాయి మనకి. ఇవేంటంటే కొంచెం ఇమిటేషన్ పట్టులో అనమాట, పట్టు లుక్కే ఉంటుంది ఇలా. ఇది 1499 range, magenta pink and green colour. One more colour green with red. లోపల ఖర్చు ఉంటుందండి. ఇంకా మన Long frocks అంటే తెలిసిందే కదా ఫ్రీ సైజ్లో అందరికీ. సో మీకు ఇది ఫ్రంట్ వచ్చేసరికి బోట్ నెక్ వచ్చేస్తుంది, బ్యాక్ నెక్ ఏమో పాట్ నెక్ ఉంటుంది ఇలాగా, అండ్ డోరీస్తో సహా వస్తుంది ఇది. అండ్ దీంట్లోనే డిజైన్ వేరు.
ఇది కూడా 1499 రేంజ్. సో ఇప్పుడు మనం కొన్ని long frocks and half sarees చూద్దాము, ఇంకొన్ని ప్యాటర్న్స్. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ ఏనండి, మొత్తం జరీతో వచ్చేసి ఇక టిష్యూ స్టైల్లో అన్నమాట. ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. ఓన్లీ 1499 రేంజ్. క్లియర్గా కూడా ఉంటుంది ఇవి. ఇదంతా స్టాక్స్ షాప్లో రెడీగా ఉంది. సో మీరు వచ్చారనుకుంటే మాత్రం అలా వచ్చి చూసుకొని తీసేసుకోవచ్చు. దీంట్లోనే కలర్ వేరియేషన్స్ అండ్ డిజైన్స్ కొంచెం మారుతూ ఉన్నాయి. ఇది హాఫ్ సారీ అండి. అగైన్ అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో పట్టుకుంటే ఇది మాత్రం పర్టికులర్గా. దీనికి ఇది బ్లౌజ్ ప్రిన్సెస్ కట్లో వస్తుంది బ్లౌజ్. ఇది కూడా ఓన్లీ 1499 రూపీస్. దుప్పట్టా మీరు విడిగా తీసుకోవాలి. One more half saree set వచ్చేసి బ్లూ విత్ రాయల్ బ్లూ ఉంటుందండి. మొత్తం జరీలోనే వస్తుంది. దీనికి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడాను మీకు మొత్తం ప్రిన్సెస్ కట్లో ఇచ్చేస్తారు. బ్యాక్ హుక్ పెట్టించుకోవాలి, హ్యాండ్స్ లోపల ఉంటాయండి, మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మిగిలినంతా కూడా స్టిచ్చింగ్తోనే వచ్చేస్తుంది. ఇది కూడా 1499 రూపీస్. ఇదే రేంజ్లో ఇంకొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఒకటి. ఫ్లేర్ మాత్రం ఫుల్ 5 మీటర్స్ ఆఫ్ ఫ్లేర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ స్క్రీన్ షాట్స్ అయితే అసలుకి మర్చిపోద్దు. 1499. And one more patola. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ విత్ దుప్పట్టా ఇలా ఉంటుంది. ఇది కింద కూడా మనకంతా పైపింగ్, కింద ఫీజింగ్తో సహా వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి. మంచి ఎల్లో, మ్యాంగో ఎల్లోకి red colour, sorry peach pink రెడ్డిష్గా వస్తుంది. ఇది లాంగ్ ఫ్రాక్, దీనికి దుప్పట్టా కూడాను. మొత్తం సెట్. ఇది మొత్తం సెట్ వచ్చేసి ఓన్లీ 1499 రూపీస్. ఇలా ఉంటుంది. మంచి కలర్, ఫెస్టివ్కి వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్ అండ్ కొంచెం వర్క్ ప్రింట్ మారుతుంది వైన్ కలర్లో. ఇది ఇలా ఉంటుందండి. సో ఇది లాంగ్ ఫ్రాక్, దీనికి కూడా దుప్పట్టా వచ్చేసి ఇది.
గ్రీన్ కలర్ ఇచ్చారు. చాలా ఫ్లేరీగా ఉంటుంది. అండ్ దుప్పటా కూడా లాంగ్ లెంత్లో వస్తుంది. ఓన్లీ 1499 రూపీస్ ఇవి. అండ్ 1699లో అయితే మనకు కొన్ని హాఫ్ సారీ సెట్స్ ఉన్నాయి, చూద్దాం అవి. ఇదేంటంటే సాఫ్ట్ పట్టులో వచ్చాయండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ లెహెంగా వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఈవెన్ పట్టు, ప్యూర్ పట్టు కూడా ఇంత సాఫ్ట్ ఉండదేమో. ఇవి కూడా సెమీ స్టిచ్డ్ ఇలా ఉంటుంది. ఇది సెమీ స్టిచ్డ్ అనమాట, మీరు కుట్టించుకోవాలి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది లోపల పెట్టేశారు, ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ దీని దుప్పట కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది విత్ స్టోన్ వర్క్. ఇది 1699 రూపీస్. సో మనకి దీంట్లోనే కలర్ వేరియేషన్స్ ఉన్నాయి చూడండి. ఇవి పీచ్కి గ్రీన్ కలర్ ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే హ్యాండ్స్ ఒక్కటి మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి సేమ్ గ్రీన్ కలర్ దుప్పటా వస్తుంది ఇలా. అండ్ నెక్స్ట్ కలర్ వైన్, వైన్కి డార్క్ గ్రీన్. కింద దీనికి ఏంటంటే ఇంకా కొంచెం హెవీగా స్టోన్ వర్క్ వచ్చింది, కింద వచ్చింది. అండ్ మధ్యలో బుటీస్ కూడాను వచ్చాయి, స్టోన్ బుటీస్ ఇలా. దీనికి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి చాలా హెవీగా ఇచ్చారు స్టోన్ వర్క్. దుప్పటా ఇది కూడా సేమ్ 1699 రూపీస్. కంప్లీట్ సెట్ వచ్చేసి 1699 మాత్రమే. Shipping extra all over India చేస్తారు. ఇప్పుడు మనం మదర్ డాటర్ కాంబోస్ చూస్తున్నాము. Long frocks చూసాము, హాఫ్ సారీస్ చూసాము, అన్ని కవర్ చేసాం కదండి. ఇంకా లాస్ట్ మదర్ డాటర్ కాంబోస్, ఇవి కూడా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించినాం అనమాట. సో మదర్ దగ్గరనే కంప్లీట్ లాంగ్ ఫ్రాక్, కింద మనకి ఈ విధంగా ఫ్రిల్స్ ఇచ్చారు. ఈ లేయర్కి అయితే ఫ్రిల్స్ యాడ్ చేశారు. లోపల మళ్ళీ can can కూడా వస్తుంది, ఇక్కడ can can కూడా వస్తుంది. లోపల సాటిన్ లైనింగ్ అని అంత కంఫర్టబుల్ గా డిజైన్ చేశారు. హ్యాండ్స్ లోపల వచ్చేస్తాయి. సేమ్ ఇదే దీంట్లో డాటర్ డ్రెస్. ఇది చాలా క్యూట్ గా ఉంటుంది మదర్ డాటర్ కాంబో. సో ఇప్పుడు ఫెస్టివల్ కైనా వేసుకోవచ్చు, లేదా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా వేసుకోవచ్చు. ఈ డాటర్ దానికి ఏంటంటే మనకి ఇలాగా లేయర్స్ లాగా ఇచ్చారండి. ఇది ఒక లేయర్ వస్తుంది అండ్ లోపల మళ్ళీ ఈ లేయర్ ఇచ్చారు, మళ్ళీ లోపల ఇంకొక లేయర్ వచ్చేస్తుంది. మొత్తం 3 లేయర్స్ తీసుకున్నారు. లోపల మళ్ళీ can can కూడా ఇచ్చారు.
చాలా పఫీగా కూడా కనిపిస్తుంది వేసుకుంటే. సో ఈ మదర్ డాటర్ కాంబో వచ్చేసరికి ప్రెసెంట్ మనకి 499 rupees, sorry 4999 rupees అండి. అంటే ఆల్మోస్ట్ 5000 రూపీస్ అనమాట. వెరీ ఛాలెంజింగ్ ప్రైస్ ఇది కూడా, because రెండింటికి క్యాన్స్ వస్తున్నాయి, లేయర్స్ ఇస్తున్నారు కాబట్టి 5000 రూపీస్లో మనకి కాంబో సెట్ వచ్చేస్తుంది. దీంట్లోనే మనకి ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది చాలా బాగుంది, పింక్ కలర్లో చూడండి. ఇది మదర్ది అనమాట. ఫస్ట్లీ ఫ్లేర్ కూడా మీకు ఎక్కడ కూడా తగ్గట్లేదు, చాలా ఫ్లేర్ ఉంటుంది క్యాన్తో సహా. పీచ్ పింక్కి బ్లూ కలర్, ఈ కలర్ అయితే నచ్చని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, అంత బాగుంటుంది కలర్ కాంబినేషన్. కిందంతా కూడా మంచి బ్లూ కలర్ తోటి ఫీజింగ్ ఇచ్చారు. అండ్ పైన అంతా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ మనకి ఎలాగో డ్రాప్ నెక్ వచ్చేస్తుంది అనమాట. ఇది మదర్ది అండ్ సేమ్ టు సేమ్ డాటర్ది, రెండు కూడాను కాంబో. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 4999. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇలాంటివి ఏంటంటే మీకు ఇంకా ఏదైనా స్పెషల్ కలర్స్ కావాలి అన్నా కూడాను చేసిస్తారు, అవైలబిలిటీ చెక్ చేసుకుని ఫ్యాబ్రిక్స్ అవన్నీ. ఇది డాటర్ది ఈజీగా ఒక 1 to 3 years వాళ్ళ వరకు వచ్చేస్తుంది, మేనేజ్ చేసేయచ్చు.